Welcome to M M C News.
ఏడు వందలు
ఏకరు మొత్తం అంటే ఎన్ని ఉన్నాయి ఈ వార్డులో?
ఎవరికి ఇచ్చావు కేకరు? ఎవరెవరున్నారు చూడండి, ఇంకెవరున్నారు?
జాగ్రత్త నాయన, మీరు ఒకరికొకరు డబ్బులు ఇస్తారా? లేదు సార్. ఎట్టుంది కన్ను కన్ను నైంటీ పర్సెంట్ వస్తే
వందలు.
ఈడ నాయన.
పోలేదు.
మహేష మహేష చౌట్ దగ్గర చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పెన్షన్లు గతంలో ఒకటో తారీఖు పదహైదు తారీఖు ఇచ్చేవాళ్ళు. ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి అందరికీ కూడా తెలుసు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటంటే వితంతువులకి, మరి వికలాంగులకి, అదేవిధంగా ఇంకా చేనేత కార్మికులకి అందరికి కూడా ప్రతి నెల ఒకటో తారీఖున వాళ్ళ ఇంటికి వచ్చి ఏడు గంటలకి పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశారు. ఇబ్బందుల్లో ఉన్నా కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు మార్నింగ్ ఇవ్వాలి. రేపు ఆదివారం ఉన్నా కానీ శనివారం ముందు ఇస్తాం. అదేవిధంగా ముప్పై ఒకటో తారీఖు ఏ డేట్ వచ్చినా కానీ మరి ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి టోటల్గా మన వెంకటగిరి నియోజకవర్గ వెంకటగిరి మున్సిపాలిటీలో కోటి రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఇస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద ముప్పై వేల ముప్పై మూడు వేల చిల్లర మనం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అరవై ఆరు లక్షలు టోటల్గా ప్రతి సంవత్సరానికి ముప్పై ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. అయినా కూడా మన నాయకుడు ధైర్యంగా అది ఎక్కడ చేస్తున్నాడో తెలియదు కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వంలో పదిహేనో తారీఖు, ఇరవయో తారీఖు ఎప్పుడు ఇస్తారో తెలియదు, అంచెలంచెలుగా ఇచ్చేవాళ్ళు. దాన్ని అలా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖుని ఈరోజు మన ప్రభుత్వం ద్వారా పెన్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. ఆ రోజు వాడు ఎప్పుడు ఇస్తా కూడా తెలియదు. ఈ గవర్నమెంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒకటో తారీఖు మార్నింగ్ ఇస్తున్నాం.
పెన్షన్లు అయినా కరెక్ట్గా ఇస్తాను సార్, ఇవ్వలేదండి ఎవరు అనడంలా. ఆ పథకం వస్తుందా రాదా అని అడగడం మిమ్మల్ని అంతేగాని ఇంకేం లేదు అదే.
దాని మీద ఆలోచిస్తూ ఉన్నారు గవర్నమెంట్, ఇంకెట్ట చేయాలి ఏందని.
ఇప్పుడు నీకు నీకు వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు రెండు వందల యూనిట్లు బంగానికి ఫ్రీ ఇస్తున్నారు
అవి కూడా ఈ మన అప్లికేషన్ తీసైపోయినారు సార్, అంతే.
కాబట్టి మీకు ముందు ఏదో ఒకటి ఆలోచించి బాగా చేయాలని ఉంటుంది.